నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండలం రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా వాహనదారులకు కల్పిస్తున్న అవగాహన కార్యక్రమాలపై పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు మాట్లాడుతూ, ప్రజలకు అవగాహన పాఠశాలలు, కళాశాలల విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీలు నిర్వహిస్తూ రోడ్డు భద్రత నియమాలను తెలియజేస్తున్నామని, వాహనాలను నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ ధరించాలని, వాహనదారులు వాహన ధృవీకరణ పత్రాలు, లైసెన్సు, ఇన్సూరెన్స్ పత్రాలు కలిగి ఉండాలని అన్నారు. ర్యాష్ డ్రైవింగ్ చేసేవారికి, లైసెన్స్ లేని వారికి బండి ఇవ్వడంపై కేసులు పెడతామని అన్నారు. వాహనదారులు రోడ్డు భద్రతా నియమాలను తప్పనిసరిగా పాటించాలని కోరారు. అలాగే మద్యం సేవించి వాహనాలు నడపరాదని, పరిమితికి మించి లోడ్ వేయరాదని, ఆరోగ్యంగా ఉన్నవారు మాత్రమే డ్రైవింగ్ చేయాలని అన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య వైఎస్ఆర్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి దాదాపుగా యువకులు అనేటువంటి వాళ్ళు మద్యం సేవించి వాహనాలు డ్రైవ్ చేయడం, అలాగే మరి అవగాహన లేకుండా మరి రోడ్డు ప్రమాదాల వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడం జరుగుతున్నది. మరి ఇప్పుడు రోడ్డు భద్రతా మాసోత్సవాలు నిర్వహిస్తున్నారు. మరి ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాలలో ఎలాంటి అవగాహన కల్పిస్తున్నారు, అలాగే నివారణగా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అనేది మన అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండలం పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్. ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. మరి హెల్మెట్లు ధరించకుండా, మరి అతివేగం, అలాగే మద్యం సేవించి తోలడం, ఇలాంటి వాటి వల్ల ఎక్కువగా ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోవడం జరుగుతున్నది యువకులు అనేటువంటి వాళ్ళు. మరి ప్రమాదాల నివారణగా మీరు ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్. నేను పట్టుకుంటా సార్.
నమస్తే అండి, SR TV NEWS ఛానల్కి మరియు ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రజలకి అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఇప్పుడు మనకు రోడ్డు భద్రతా మాసోత్సవాలని ఫిబ్రవరి 15 వరకు జరుగుతున్నాయి. ఈ మాసోత్సవాల్లో భాగంగా మా గౌరవ అన్నమయ్య జిల్లా superintendent of police Shri Vidyasagar Naidu sir ఆదేశాల మేరకు Rayachoti sub division DSP Shri MR Krishnamohan sir సూచనల మేరకు Renigunta rural CI circle inspector Varaprasad గారి ఆధ్వర్యంలో రాయచోటి రూరల్
రాయచోటి
ఆపేవా?
ఏం కాదు సార్, ఇప్పుడు చెప్పింది కరెక్ట్ సార్.
కరెక్టే కదా నేను చెప్పింది? అప్పుడు రాయచోటి రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వరప్రసాద్ గారి ఆధ్వర్యంలో మా సుండుపల్లి పోలీసులు నేను కలిసి ప్రతిరోజు ఒక కార్యక్రమం, ఒకరోజు హెల్మెట్ మీద అవగాహన, ఇంకొక రోజు డ్రంక్ అండ్ డ్రైవ్, ఇంకో రోజు మైనర్ డ్రైవింగ్, ఈ విధంగా అవగాహన కల్పిస్తూ పబ్లిక్ అంతా వాటి మీద ట్రాఫిక్ రూల్స్ మీద అవేర్నెస్ కల్పిస్తూ ఎవరైనా వాయిలేట్ చేస్తే వారికి చలానాలు ఇంపోజ్ చేస్తూ, ముఖ్యంగా ఈ మధ్య కాలంలో హెల్మెట్ మీద సుప్రీంకోర్టు వారు కూడా ఒక కామెంట్ చేసి ఉన్నారు.
ఏం కాదు, చెప్పండి
దాని ప్రకారం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. తర్వాత మైనర్ డ్రైవింగ్ ఈ మధ్య కాలంలో ఎక్కువైంది. ఈ విషయాన్ని కూడా పర్టికులర్గా చెప్తున్నాం. మైనర్లకు ఎవరైనా వాహనాన్ని ఇస్తే, మైనర్లు నడుపుతున్న వాహనం ఏదైనా ప్రమాదానికి గురైనప్పుడు మైనర్ల తల్లిదండ్రులను కూడా వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి వారిని కోర్టులో హాజరుపరచాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా మైనర్లకు వాహనాలు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వరాదు. ఈ మాసోత్సవాలను పురస్కరించుకొని మా దగ్గరకు విచ్చేసిన ఎస్ఆర్ న్యూస్ వారి ఛానల్ వారికి ఈ విధంగా పబ్లిక్కి ట్రాఫిక్ అవేర్నెస్ గురించి తెలియపరుస్తున్నందుకు మా తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్. ఇప్పుడు దాదాపుగా రోడ్లు సరిగా లేవు, రోడ్ల డెవలప్మెంట్ అనేది లేదు. దాదాపుగా స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలుగా వస్తుంది. ఇది ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యమా లేక అధికారుల నిర్లక్ష్యమా అనేది మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇప్పుడు రోడ్లు సరిగా లేవు, ఆ డెవలప్మెంట్ జరగలేదు, ఈ డెవలప్మెంట్ జరగలేదని మనం ఒకరిని నిందించాల్సిన పరిస్థితి వస్తే మనం పోలీస్ తరపు
రోడ్లు సరిగా లేకపోవడం వల్ల కూడా ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి సార్.
జరగవచ్చు, కానీ అది మేము పోలీస్ తరపున మేము దాన్ని ఏకీభవించలేము. దాంతో మాకు తోచినంత వరకు ఏదన్నా మా వరకు మాకు సంబంధించి ఏదన్నా గుంతలు అక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయంటే మా తరపున పోలీస్ తరపున వాటిని పూడ్చడానికి కూడా ప్రవేశం.
సార్, మీరు మండల సమావేశాలకు కూడా మీరు వెళ్తుంటారు. మండల సమావేశాలకు, ఆ సమావేశాల్లో వాళ్ళ అధికారుల దృష్టికి మీరు ఈ సమస్యను తెలియజేసినారా?
ఇది వాస్తవంగా మా సబ్జెక్ట్ కాదు, మీరు చెప్తున్నారు కాబట్టి ఇటువంటి సమస్యని కూడా దానికి సంబంధించిన అధికారులు, ఆర్ఎంబి అధికారులకు కానీ, లేదంటే మండల ప్రజా డెవలప్మెంట్ అధికారికి కానీ, రెవెన్యూకి సంబంధించి ఉంటే వాళ్ళకి కానీ తెలియజేస్తాం.
అంటే ఓకే సార్. సార్, ఇప్పుడు ఈ నిబంధనలు ఉల్లంఘించి డ్రైవ్ చేసే వారి పట్ల మీరు తీసుకునేటువంటి చర్యలు ఏంటి
ఎవరైతే ట్రాఫిక్ రూల్స్ని వయలేట్ చేసి ర్యాష్ డ్రైవింగ్ కానీ, మైనర్ డ్రైవింగ్ చేయడం కానీ, హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయడం, ట్రిపుల్ రైడింగ్, లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయడం, వీటిపైన ఖచ్చితంగా వారికి చలానా విధిస్తున్నాము. ఈ చలానాని కూడా వారి వద్ద నుంచి వసూలు చేస్తాం.
సార్? ఇప్పుడు ఆటోలు కానీ ఆర్టీసీ బస్సులు కానీ పరిమితికి మించి ప్యాసింజర్లు వేసుకొని కూడా తోలడం జరుగుతూ ఉంది ఈ సుండుపల్లె టు రాయచోటి. వారి పైన మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఆటో డ్రైవర్లకి నిన్నటి దినం కూడా కౌన్సిలింగ్ నిర్వహించాము. ఆ కౌన్సిలింగ్లో ఈ విధంగా డ్రైవర్ పక్కన సీటింగ్, దాన్ని పైలట్ డ్రైవింగ్ అంటారు, ఆ విధంగా పక్కన కూర్చోబెట్టుకొని నడపరాదని, ఓవర్లోడ్ వేసుకొని ఆటో నడపరాదని నిన్న కూడా ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ ఇన్స్ట్రక్షన్ని అతిక్రమించి ఓవర్లోడింగ్ వేసుకున్న వాళ్ళకి చలానా విధిస్తున్నాము. మరీ కూడా second time, third time repeat అయితే దాన్ని తెచ్చి సీజ్ చేసి ఎంవీఐకి కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఓకే.